నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. ఇటు ఏపీ తెలంగాణ రెండింటికి మధ్యలో banakacherla project రోజు రోజుకి చాలా ఉద్రిక్తంగా మారుతుంది. అసలుకి ఈ ప్రాజెక్టే ఆగిపోయేటట్లు కనిపిస్తుంది. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
Banakacherla project గురించి ఏం చెప్తారు సార్?
ఇది ఆగిపోయింది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. తమ చేసినటువంటి ప్రయత్నం వల్ల అది ఆగిపోయింది, కేంద్రం ఆ ప్రాజెక్ట్కి క్లియరెన్స్ ఇవ్వలేదు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? కేవలం కామా మాత్రమే పడింది, పులి స్టాప్ పడలేదు, దానికి నిరంతర పోరాటం చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో కీలకంగా ఉన్నారు కాబట్టి దానికి పర్మిషన్ తీసుకొని వచ్చే అవకాశం ఉంది, కాబట్టి మనం నిరంతర పోరు చేయాల్సిందేను అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు.
ఓకే.
చెబుతూ ఆయన ఏమన్నారంటే, ఈ బనకచర్ల అనేటువంటి రాచపుండుని లేపింది కేసీఆర్ గారు, అంతకుముందు ఈ ఆలోచన లేదు.
ఎస్.
ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఇద్దరు కలిసి గోదావరి జలాల్ని మన కృష్ణాలో కలిపి వాడుకుందాం అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఈ రాచపుండుని లేపారు.
ఎస్ సార్, అయితే ఇక్కడ లాస్ట్ టైం అంటే అధికారంలో ఉన్నప్పుడు ఎందుకని వచ్చిండదు కేసీఆర్ గారికి ఇట్లా? ఇప్పుడు బనక ఉన్నప్పుడు.
అధికారంలో ఉన్నప్పుడే, అధికారంలో తెలంగాణలో సీఎంగా ఆయన ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడే వీళ్ళిద్దరు కలిసి 2 లక్షల కోట్ల రూపాయలతోటి బనకచర్ల అనకపోయినప్పటికీ గోదావరి నది మీద, గోదావరి బేసిన్ మీద ప్రాజెక్టులు కట్టి రాయలసీమని రత్నాలసీమ చేయాలి అనేటువంటి ఆలోచన కేసీఆర్ గారే చేశారు. అందుకే రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే రాచపుండుని లేపారు అని అంటున్నారు. రాచపుండుని తయారు చేశారు బనకచర్ల అనేటువంటి రాచపుండుని అని. ఎందుకు ఆ పదం ఉపయోగించారంటే రేవంత్ రెడ్డి గారు ఆ నీళ్ల నుంచి సెంటిమెంట్ని పండించి రాజకీయంగా బతకాలనుకుంటున్నాడు కేసీఆర్ గారు.
ఓకే.
బీఆర్ఎస్ పార్టీ చచ్చిపోయింది, చచ్చిపోయినటువంటి పాము, దాన్ని బతికించాలి అని అంటే బనకచర్ల ఉండాలి. అందుకే బనకచర్ల అనే దాన్ని రాచపుండులాగా వాళ్లే లేపారు. కానీ బనకచర్ల ఆగిపోలేదు. బనకచర్లను ఆపడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పోరాడుతుంది రాబోయే రోజుల్లో. కానీ ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, బనకచర్ల ఆగిపోయింది, అది మా క్రెడిట్ అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళకి అవగాహన లేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రజావేదిక దగ్గర ఒక ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఆ ప్రజెంటేషన్ చూసినటువంటి హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ ఏదైతే ఉందో వాటి మీద ఆయన కూడా కౌంటర్ ఇచ్చారు. చచ్చిపోయినటువంటి పాముకి బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు కదా, సో చచ్చిపోయిన పాము అని అంటే మీకు మరి ఎందుకు బీఆర్ఎస్ పార్టీ అంటే మీకు అంత భయం ఎందుకు, చచ్చిపోయిన పాము అంటున్నారు కదా, మరి మీకు ఎందుకు భయం అని చెప్పి అంటూ, అసలు నేను గోదావరి బేసిన్ మీద కానీ కృష్ణా బేసిన్ మీద కానీ నీళ్ల పంపకాల విషయంలో కనీస పరిజ్ఞానం కూడా రేవంత్ రెడ్డికి లేదు అని చెప్పి హరీష్ రావు గారు చెప్తున్నారు.
ఎస్.
రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? కేవలం వీళ్ళు ఆ బనకచర్ల అనే దాన్ని అడ్డు పెట్టుకుని వచ్చే ఎన్నికల్లో ఏదో బతుకుదామని చెప్పి చూస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీని బతికించుకోవాలని చూస్తున్నారు తప్పితే వీళ్ళకి చిత్తశుద్ధి లేదు తెలంగాణ మీద, తెలంగాణ ప్రజల మీద కానీ, తెలంగాణకు సంబంధించిన ఇరిగేషన్ దాని మీద కానీ ఎలాంటి అవగాహన లేదు వీళ్ళకి. కాళేశ్వరం నిర్మించారు, కాళేశ్వరం నిర్మించి 1,00,000 కోట్లు అక్కడ ఖర్చు పెట్టారు, దాంట్లో మొత్తం అవినీతేను. ఆ ప్రాజెక్ట్ ఏమో నిరుపయోగం పడింది. వీళ్ళు మళ్ళా ఈ బనకచర్ల అనే దాన్ని లేపి రాజకీయంగా అనుకూలంగా మలుచుకోవడానికి వాతావరణాన్ని తెలంగాణలో ప్రయత్నం చేస్తున్నారు. అది జరగదు, జరిగే అవకాశం లేదు. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించని ఈ బనకచర్ల నేను ఆపిస్తానని చెప్పేసి ఆయన ప్రతిజ్ఞ చేశారు.
ఓకే.
సో ఇది కేవలం పొలిటికల్గా ఉపయోగపడేటువంటి ప్రాజెక్ట్ తప్పితే ఇది వర్కౌట్ అవుతుందా అని అంటే, ఇప్పుడు బనకచర్ల 81,000 అంచనాలతోటి, 81,000 కోట్ల అంచనాలతోటి తయారు చేసినటువంటి ఒక ప్రాజెక్టు.
దీనివల్ల నిజంగా ఉపయోగం ఉందంటారా?
దాని నుంచి పోలవరం నుంచి మీకు కృష్ణాకి, అక్కడి నుంచి పులిచింతల, పులిచింతల నుంచి పంపించాలని చెప్పి బనకచర్ల పంపించి రాయలసీమకు నీళ్ళు ఇవ్వాలనేది ఆ ప్రాజెక్ట్ యొక్క ఆలోచన. సో అది నెరవేరాలంటే ఇప్పుడు నెరవేరుతుందా? ఇప్పుడు మామూలుగానే రాజధాని నిర్మాణమే కష్టంగా ఉంది, పోలవరం నిర్మాణమే కష్టంగా ఉంది.
ఎస్.
పోలవరాన్ని మీకు 5 మీటర్లు తగ్గించారు ఎత్తు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 5 మీటర్లు ఎత్తు తగ్గించి 5 అడుగులు ఎత్తు తగ్గించి కడుతున్నారు. సరే, ఈ 5 అడుగులు తగ్గించినందువల్ల మీకు చాలా నష్టం జరుగుతుంది.
ఓకే.
అదేంది, బహుళార్థ సాధక ప్రాజెక్టు అంటున్నారు. ఇంత ఎత్తు తగ్గించినందువల్ల ఇగో సెంట్రల్ గవర్నమెంట్కి 10,000, 15,000 కోట్లు, 20,000 కోట్లు మిగులుతుంది. కానీ ఎప్పటికీ కూడా ఆ ప్రాజెక్ట్ కట్టినా కానీ బహుళార్థ సాధక ప్రాజెక్టుగా ఉండదు ఈ ఎత్తు తగ్గినందువల్ల.
ఓకే.
ఎందుకంటే బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అంటే ఏంటి? విద్యుత్ తయారీకి ఉపయోగపడాలి, సాగునీళ్ళు సాగునీటికి ఉపయోగపడాలి, సాగునీళ్ళకి ఉపయోగపడాలి.
Yes.
అది ఉపయోగపడాలి నిరంతరము అని అంటే హైట్ ఉండాలి.
Yes.
నిర్దేశించినటువంటి హైట్ కంటే కూడా 5 అడుగులు తగ్గించారు. సో దీన్ని తగ్గించినందువల్ల నీకు ఆ ప్రాజెక్ట్ కట్టినా కానీ వైజాగ్ దాకా నీళ్ళు ఎక్కడ వెళ్తాయి, వెళ్ళేటువంటి అవకాశం లేదు అని చెప్పి ఇప్పుడు ఇంజనీర్లు చెప్తున్నారు. ముందు దాని గురించి పోరాడండి అని చెప్తున్నారు. బనకచర్ల దేవుడు ఎరుగు, ముందు ఆ polavaram project ఎత్తు తగ్గించారు కదా, ఆ ఎత్తు తగ్గించినటువంటి ఎత్తుని పెంచేలాగా మీరు లైజనింగ్ చేయండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెప్తున్నారు అక్కడ ఉన్నటువంటి రైతాంగం.
ఓకే.
అప్పుడు ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు ఇద్దరు కలిసి పోలవరం ఎత్తును తగ్గించారు. పోలవరం ఎత్తును తగ్గించేసి ముంపు ప్రాంతాలు ఉంటాయి తెలంగాణలో, కాబట్టి తెలంగాణలో భద్రాచలం టెంపుల్ కూడా మునిగిపోయే అవకాశం ఉంది మీరు నిర్దేశించినటువంటి హైట్కి ఆ ప్రాజెక్ట్ని కడితే, కాబట్టి హైట్ తగ్గించుకోండి అంటే తగ్గించేశారు. కేసీఆర్ గారి మాటని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తగ్గించారు అనేది ఇరిగేషన్ శాఖలో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది చెప్పేటువంటి మాట.
ఓకే.
సో దాన్ని తగ్గించారు. దాన్ని తగ్గించినందువల్ల ఏమవుతుంది, రాబోయే రోజుల్లో మీకు గోదావరి జిల్లాలకు కూడా పూర్తి స్థాయిలో నీళ్లు అందకుండా ఉండిపోతుంది ఆ ప్రాజెక్టు. దానివల్ల పోలవరం కట్టారు, పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టు, జాతీయ ప్రాజెక్టు, కానీ దాన్ని ఎత్తు తగ్గించినందువల్ల ఉపయోగం ఉండదు, ఉపయోగం పూర్తి స్థాయిలో ఉండదు అనేటువంటి అభిప్రాయాన్ని ఇరిగేషన్ శాఖకు సంబంధించిన నిపుణులు, అక్కడ ఉండేటువంటి రైతాంగానికి సంబంధించిన నాయకులు వీళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు.
Yes. ఓకే.
ఎందుకు మాట్లాడుతున్నారు అంటే బనకచర్ల తెర మీదకు తీసుకొచ్చారు. బనకచర్ల అనే దాన్ని వ్యతిరేకిస్తున్నారు అక్కడ ఉండేటువంటి రైతాంగ నాయకులు కూడా.
Okay.
ఎందుకంటే ఆల్రెడీ పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, అవి ఓ 15,000 20,000 కోట్లు కనుక పెడితే ఆ ప్రాజెక్టులన్నీ పూర్తి అవుతాయి. వెలిగొండల, గాలేరు నగరి ఇలాంటివన్నీ ఉన్నాయి, ఈ ప్రాజెక్టులు పూర్తి అవుతాయి, వాటికి పెట్టండి ఖర్చు. బనకచర్లకు 81,000 కోట్లు అంటే చాలా ఎక్కువ అవుతుంది అనేది వాళ్ళు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
Yes.
అయితే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఏంటంటే నదుల అనుసంధానం అనేది చేయాలి, అది భారత ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా. ఇప్పుడు కృష్ణా గోదావరి అన్నింటినీ కలపడం కారణంగా సముద్రంలో కలిసేటువంటి వాటర్ని మనం వాడుకోవచ్చు, రాయలసీమని సస్యశ్యామలం చేయొచ్చు అనేది ఆయన ఆలోచన. రాయలసీమ సంగతి తర్వాత సంగతి, ముందు పోలవరం సంగతి చూడండి అని చెప్పేసి ఇక్కడ ఉండేటువంటి లీడర్లు, రైతు సంఘ నాయకులు మాట్లాడుతున్నారు.
Yes sir.
ఇది ఇలా ఉంటే తెలంగాణ వాళ్ళు ఏమంటారు, తెలంగాణ సంబంధించినటువంటి వాళ్ళు అసలు అది ఆపాలి, అది ఆపితేనే మనకి గోదావరి అన్యాయం జరుగుతుందని వీళ్ళు అంటారు తెలంగాణలో.
Okay.
యాక్చువల్గా అది సముద్రంలో కలిసిపోయే నీటిని దాన్ని రాయలసీమకు పంపించాలనేది చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన. ఆ కింద పై భాగాన్ని ఉండేటువంటి వాళ్ళు కింద భాగాన్ని కట్టుకుంటున్నటువంటి ప్రాజెక్టులకి అడ్డు చెప్పడం అనేది విచిత్రమైనటువంటి పరిణామం.
Yes sir.
So కాబట్టి ఇది రాజకీయంగా దీన్ని కన్వర్ట్ చేసుకుంటున్నారు కాబట్టి ఇది రాబోయేటువంటి రోజుల్లో, రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ రాచపుండును ఉపయోగించుకుని ఎన్నికల్లో గెలవాలనేది కేసీఆర్ గారి యొక్క ఆలోచనని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సో దీన్ని ఏదో భూతంలాగా చూపించేసి, చంద్రబాబు నాయుడు గారిని బూచిలాగా చూపించేసి, ఆ చంద్రబాబు నాయుడు గారికి తానేదో శిష్యుడిని అని చెప్పి నన్ను బదనాం చేయడానికి ఉపయోగపడుతుంది తప్పితే ఈ banakacherla project, దాని ప్రతిపాదన ఇవన్నీ కూడా వేస్ట్, అది కేవలం కేసీఆర్ గారు లేపినటువంటి రాచపుండు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు.
Okay sir, thank you.